భారీ వర్షానికి నేలకొరిగిన వరి పంట. రుద్రవరం మండలంలో తుఫాను ప్రభావంతో భారీ వర్షం. నేడు కురిసిన వర్షానికి నేలకొరిగిన వరి పంట. వేల ఎకరాలకు పైగా వరి పంట నాశనం. చేతికొచ్చిన పంట చేజారిపోయిందని లబోదిబోమంటున్న రైతులు. రోడ్లపై ఆరబోసుకున్న ధాన్యం పూర్తిగా తడిచిపోవడంతో ఇబ్బంది పడుతున్న రైతులు. ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు డిమాండ్.
కొట్టండి, మాకేమో వచ్చే ఏదో నష్టపరమైన.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.